హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మన హౌస్ వైఫ్స్, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అనే కాదండి, ఆడవారు ఎవరైనా సరే మన చేతిలో ఉన్నదాన్ని వదిలేసి లేని దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారండి. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళు తమ చేతులలో లేని దాని గురించి తమ చేతులలో ఉన్నదాన్ని వదిలేసుకుని మరీ ఆలోచిస్తూ ఉన్నారండి. అదేంటో చూసేద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరే, ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ని మీ అందరితో షేర్ చేస్తూ మనమైతే మన టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. ఇక మార్నింగే ఉదయాన్నే బయట వాకిలి చిమ్మేసి ముగ్గు వేసేసానండి. అలానే ఇంటి లోపల కూడా శుభ్రంగా ఇల్లంతా ఊడ్చేసి కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇంచుమించు డైలీ రొటీన్ అంటే ఇలానే ఉంటుందండి. కాకపోతే స్కూల్ ఉన్నప్పుడు కాస్త హడావిడిగా వంటలు అవి ఇవి ఉంటాయి. ఇప్పుడు వంట పని లేదు కాబట్టి కాస్త తీరిగ్గా ప్రశాంతంగా నా పనులను అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉంటున్నానండి. వంట ఉన్నా సరే ఆల్మోస్ట్ ఈ పనులన్నీ కామన్ కదండి. మనకి ఇల్లు ఊడ్చుకోవడం కామను, బయట వాకిలి చిమ్ముకుని ముగ్గేసుకోవడం కామను, స్టవ్ తుడుచుకోవడం కామను, అలానే కౌంటర్ టాప్ అది క్లీన్ చేసుకోవడం కామను. ఇవంతా మనకు కామనే, రోజు రెగ్యులర్గా చేసే పనులే. కాకపోతే హాలిడేస్ కాబట్టి కాస్త ప్రశాంతంగా నిమ్మలంగా ఈ వర్క్ అయితే చేసుకోవచ్చు అనమాట. పైగా హాలిడేస్ కావడంతో మా వాళ్ళు ఇంకా హ్యాపీగా చక్కగా నిద్రపోతున్నారు. నేను కూడా నిద్ర లేపలేదండి. ఒక అరగంట పోయిన తర్వాత లేపుదాము అనుకుంటున్నాను. ఈలోపు నా వర్క్ని నేను ప్రశాంతంగా కంప్లీట్ చేసుకోవచ్చు అనుకుంటున్నానండి. ఎందుకంటే మన కోసం మనము కూడా టైం కేటాయించాలండి. మనము హడావుడి హడావుడిగా పనులు చేసేసుకుంటూ మన కోసం మనం కాస్త టైం కూడా కేటాయించలేదనుకోండి, ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది పడతామండి. లేనిపోని స్ట్రెస్కి గురవుతూ ఉంటాము. దాని వలన మనము ఇబ్బంది పడతాము, మనతో పాటు మన ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతామండి. మన చేతులలో ఉన్నంత వరకు మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మన చేతులు దాటిందంటే ఇంక మనం ఏమీ చేయలేం, అంతే కదండి. ఇక నేనైతే ఉదయాన్నే కంపల్సరీ ఒక బాటిల్ అయితే వాటర్ తీసుకుంటానండి. మామూలు కోల్డ్ వాటరే, రూమ్ టెంపరేచర్ వాటర్ అండి, అంతే. కాస్త చలికాలం కానీ వర్షాకాలం కానీ ఇలాంటి టైంలో అయితే హాట్ వాటర్ కాస్త గోరువెచ్చగా తీసుకుంటాము, అందరూ చేసే పనేనండి. ఇక నేనైతే ముందు గిన్నెలన్నీ కూడా సర్దేస్తున్నానండి. నైట్ తోమేసిన గిన్నెలన్నీ కూడా మార్నింగే సర్దుతున్నాను. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, ఆడవాళ్ళు ఖచ్చితంగా కొన్ని అలవాట్లు అయితే అలవర్చుకోవాలండి. ఫుడ్ విషయంలోనే కాదు, ఇంటి పనుల విషయంలోనే కాదు, మనీ మేనేజ్మెంట్ విషయంలోనే కాదు, చాలా అలవాట్లు అయితే మనం ఖచ్చితంగా అలవర్చుకోవాలండి.
చక్కగా మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ, చిన్న చిన్న పనులు చేస్తూ, ఇంటి పనులతో పాటు చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ ఇలాంటివి అలవర్చుకుంటే మనము మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనము కూడా హ్యాపీగా ఉంటామండి. పోనీ మనకి ఎక్సర్సైజ్ చేసేంత తీరిక లేదండి, యోగా చేసేటంత ఖాళీ లేదనుకుందాం, కనీసం వాకింగ్ చేయొచ్చు కదండి. మన వరండాలో మనం చక్కగా ఉదయం ఒక 20 నిమిషాలు, సాయంత్రం ఒక 20 నిమిషాలు పెట్టుకున్నాం అనుకోండి వాకింగ్, అది సరిపోతుందండి. ఆ తర్వాత పోను పోను మనకి టైం కేటాయించడం వచ్చిన తర్వాత మనకి మనమే చక్కగా ఒక అరగంట అని, లేదంటే రోజులో ఒక గంట అని చక్కగా టైంని అయితే కేటాయించుకోవచ్చండి. సరే, ఇక నేనైతే ఉదయాన్నే కషాయం తాగడం అలవాటండి. కషాయం అంటే ఏమీ కాదండి, జీలకర్ర, ధనియాలు, సోంపు ఈ మూడు కలిపి పౌడర్ అయితే చేసుకుని పెట్టుకుంటాను. ప్రతిరోజు కూడా ఇలా కషాయం రూపంలో ఒక స్పూను వాటర్లో వేసేసి దాన్ని మరిగించి తీసుకుంటామండి, అంతే. అదే చలికాలం అయితే అల్లం, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా పచ్చివే మిక్సీ చేసేసి ఒక నిమ్మకాయ పిండుకుని తాగుతాం అన్నమాట. అంటే ఇది పచ్చిది అమ్మమ్మ ఎక్కువగా కషాయం చేసి ఇచ్చేదండి, మాకు అది అలవాటు. అది చలికాలం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము, జలుబు అది రాకుండాను. ఇక వేసవికాలం అయితే ఇట్లానే తాగుతూ ఉన్నామండి. ఇది వరకైతే కషాయాలు గట్రా ఏమీ లేవండి, కాసంత హాట్ వాటర్ తాగేవాళ్ళం అంతే. కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత కషాయాలు బాగా అలవాటయ్యాయనే చెప్పచ్చండి. ఈ కషాయం మరిగే లోపల వాకింగ్ చేద్దాము అనేసి సందులోకి అయితే వచ్చానండి. టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7 అవుతుంది. ఉదయాన్నే ఎండ కూడా మంచిది కదండి, విటమిన్ డి కూడా మనకి లభిస్తుంది. ఈ మధ్యకాలం విటమిన్ డి అనేది చాలా మందిలో తక్కువైపోతుందండి. ఎందుకంటే అందరూ తలుపులు వేసుకుని ఇంట్లో ఉండడమే, లేదంటే అపార్ట్మెంట్స్లో ఎక్కువగా నివసించడం అది జరుగుతూ ఉంది కదండి. దాని గురించి ఎండ అనేది సరిగ్గా తగలట్లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇంచుమించు విటమిన్ డి అనేది లోపం ఉంటూనే ఉంటుంది. వీలున్నంత వరకు ఉదయాన్నే ఎండలో ఉండడానికి ట్రై చేయాలండి. ఇక మా లక్ష్మీ ఆంటీ అయితే చక్కగా అరటికాయలు అయితే తీసుకొచ్చిందండి. ఇక వాటిని ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. ఇక కషాయం కూడా తీసుకుంటున్నానండి. మా వాళ్ళు లేచి వచ్చేసరికి వాళ్ళకి మళ్ళీ కషాయం చేసిస్తానండి. ప్రస్తుతానికి ఇది నా కషాయం. ఇలానే కాదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చక్కగా కొన్ని హెల్త్ టిప్స్ పాటిస్తూ, అంటే ఎవరి హెల్త్ వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరికి ఏది అవైలబిలిటీగా ఉంటే దానిని యూస్ చేసుకుని చక్కగా హెల్త్ టిప్స్ పాటిస్తూ ఏదో చిన్నపాటి వాకింగ్ అని వ్యాయామం అని చక్కగా చేసుకుంటూ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ సరిగ్గా మనీని మేనేజ్మెంట్ చేసామనుకోండి, మనకన్నా మన కుటుంబాన్ని బాగా చూసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఇక ఈరోజు వచ్చేసి నేను బార్లీ నీళ్ళు అయితే పెడుతున్నాను. ప్రతిరోజు టిఫిన్తో పాటు ఏదో ఒక డీటాక్సీ వాటర్ అనుకోవచ్చు, దానిని తీసుకోవడం అలవాటండి. టీ కాఫీలు చాలా తక్కువ అండి, తాగుతాము కానీ చాలా తక్కువ. రోజు మార్చి రోజు వెజిటేబుల్ జ్యూస్ కంపల్సరీనండి. అలానే ఇప్పుడు వేసవకాలం కాబట్టి బార్లీ వాటర్ అయితే పెడుతున్నాను.
ఇక రాత్ర బాదం పప్పు ఇవి నానబెట్టానండి. ఎండు ద్రాక్ష నానబెట్టాను. ఎండు ద్రాక్ష వాటర్లోనే ఆ వాటర్తో పాటు డైరెక్ట్గా తీసుకుంటే మంచిది అని చెప్పేసి అమ్మమ్మ ఇప్పుడు కాదండి, మా చిన్నప్పటి నుంచి వేసవకాలం స్టార్ట్ అయ్యిందంటే ఎండు ద్రాక్షని వాటర్లో నానబెట్టి నైట్ అంతా మార్నింగ్ టిఫిన్ తినేసిన తర్వాత గ్లూకోజ్ వేసి ఇచ్చేదండి. ఇప్పుడైతే నేను గ్లూకోజ్ స్కిప్ చేశాను. అప్పట్లో వాళ్ళకి సరిగ్గా మరి తెలియకో మరి ఏమో తెలియదు కానీ చిన్నప్పుడు మాకైతే ఎక్కువగా గ్లూకోజ్ వాడేవారు వేసవకాలం చలవ చేస్తుంది అని చెప్పేసి. నేను ఇప్పుడైతే గ్లూకోజ్ స్కిప్ చేశానండి. డైరెక్ట్ ఎండు ద్రాక్షని నానబెట్టుకున్నటువంటి వాటర్తో పాటే తీసుకుంటామన్నమాట. ఇక ఆర్థిక విషయానికి వస్తే ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి సంపాదన ఏమీ ఉండదు కదండి. కానీ మనీని సేవ్ చేయాలని మనసులో ఉంటుంది. మనకు కూడా మన హస్బెండ్కి ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి మనసులో ఉంటుంది. కానీ అందరికీ ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉండకపోవచ్చు కదా. మనం డైరెక్ట్గా మనీని సేవ్ చేయలేకపోవచ్చండి. అంటే ఒక్కొక్కరికి మనీ ఇస్తారు, కొంచెం మందికి మనీ ఇవ్వరు, అంతే కదండి. మనీని హస్బెండ్సే మేనేజ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా మనకి వంటగదిలో ఖచ్చితంగా పొదుపు చేసే అవకాశం ఉన్న చోటల్లా మనీని పొదుపు చేసామనుకోండి, అవి మనకి ఏదో ఒక రోజు ఉపయోగపడతాయండి. మన వంటగదిలో మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించామనుకోండి, మనీ పరంగా మనీని ఆదా చేసినట్టుంటుంది, వంటగది చూడడానికి నీట్గా ఉంటుంది, అలానే మనకి చాకరీ తప్పుతుందండి. అదేంటంటే ఎక్కువ సామాను అండి, అవసరం ఉన్నవి లేనివి ఈ మధ్యకాలం ప్రతీదీ కొనేస్తూ ఉన్నాం. డిమార్ట్కి వెళ్తే రకరకాల ఆఫర్స్తో రకరకాల సామాన్లు కనిపిస్తూ ఉంటాయి, అన్నీ కొనేస్తూ ఉంటాం. ఆన్లైన్లో రకరకాల కిచెన్ గ్యాడ్జెట్స్ కనిపిస్తూ ఉంటాయి, మనకి అవసరం లేకపోయినా కొనేస్తూ ఉంటామండి. ఒక్కొక్కసారి కొంటామండి, అవసరం అవుతుంది అని చెప్పేసి తీసుకుంటాము, దానిని పూర్తిగా వాడం, 1-2 సార్లు వాడేసి పక్కన పడేస్తూ ఉంటామండి. అలాంటప్పుడు మనీ వేస్ట్, మనకి చాకరీ వేస్ట్, కిచెన్లో స్పేస్ వేస్ట్, అంతే కదా. నేనైతే టిఫిన్కి రెడీ చేసేసి పూజ అయితే మొదలు పెట్టేశానండి. నా పూజ ఇలా సింపుల్గానే ఉంటుందండి. దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం, పత్రం, అంతేనండి. చాలాసార్లు మనం పూజ గదిలో కూడా మనీని వేస్ట్ చేస్తూ ఉంటామండి. అది ఎలా అంటే మనకి ఉదాహరణకు చెప్తున్నానండి. దీపం కుందులు ఇంట్లో ఒక 2-3 జతలు ఉన్నాయే చూడండి, అవి మనకు సరిపోతాయి కదా. ఇప్పుడు ఉదయం పూజించుకున్నటువంటి దీపం కుందులు ఈవినింగ్ పూజించుకుంటాం. అంటే ఇప్పుడు 2 జతలు ఉన్నాయి అనుకోండి, ఉదయం ఒక జత, సాయంత్రం ఒక జత వాడామండి. మరుసటి రోజు మళ్ళీ అవి తోమేసుకుని చక్కగా మళ్ళీ వాడుకోవచ్చు కదా. అలా కాదు, ఎక్కడో ఏయో దీపాలు చూసాం, అవన్నీ కూడా కొనుక్కోవాలి. డబ్బులుండి చక్కగా కొనుక్కుంటాము అంటే చక్కగా కొనుక్కోవచ్చండి, అది వేరే విషయం. కానీ ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతూ ఇలాంటి ఖర్చులు చేసామనుకోండి, ఆర్థిక పరంగా మనమే నష్టపోతామండి. కాబట్టి మనం పూజ చేసేటప్పుడు కూడా మన మనసు ప్రశాంతంగా ఉండి మనం మంచిగా ఉండాలి, చుట్టుపక్కల వాళ్ళు మంచిగా ఉండాలి అని చెప్పేసి మనం కోరుకోవడం తప్ప ఇలాంటి దీపపు కుందుల్లో చక్కగా దీపం వెలిగిస్తే మంచిది అని చెప్పేసి ఏమీ ఉండదండి. మనం ఎలాంటి కుందుల్లోనైనా వెలిగించుకోవచ్చు. ఇత్తడి ప్రమిదలు ఎందుల్లోనైనా సరే మనం చక్కగా ఇంట్లో దీపం వెలిగించుకోవచ్చు అని నేనైతే అనుకుంటున్నానండి. కాబట్టి మనీ పరంగా కూడా మనం కాస్త జాగ్రత్తగా ఉండాలండి. డబ్బులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసామనుకోండి, ఒకవేళ లేనప్పుడు మనమే చాలా ఇబ్బందులు పడాలండి. ఇక ఈ రోజైతే మా టిఫిన్ ఇడ్లీ అండి. ఇగో ఇడ్లీ, అలానే ఎండు ద్రాక్ష వాటర్ అండి ఇది. అలానే ఓ పక్కన బార్లీ అయితే మరుగుతుంది, బార్లీ వాటర్ అనమాట. ఇక ఈ రోజైతే వెజిటేబుల్ జ్యూస్ అయితే తీసుకోవట్లేదండి, రోజు మార్చి రోజు కాబట్టి ఈరోజు బార్లీ వాటర్ అయితే తీసుకుంటున్నాము. ఇంతేనండి. ఇలా చక్కగా మన ఆడవాళ్ళం హెల్తీగా తింటూ మన కోసం మనం చిన్న చిన్న ఎక్సర్సైజులు, మన మనసుకు ప్రశాంతంగా ఉండేటట్టు మెడిటేషన్ కానీ పూజ కానీ చక్కగా చేసుకుంటూ మనకి అవకాశం ఉన్నంతలో మనం హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలండి. మనం హ్యాపీగా ఉంటే మనతో పాటు మన ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ముందు మన చేతుల్లో ఉన్న దాని గురించి ఆలోచించి తర్వాత లేని వాటి గురించి బాధపడదామండి. ఫస్ట్ ఎవరికైనా సరే ఆరోగ్యమే కదండి. మనకి మన కుటుంబానికి మనం ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కుటుంబ సభ్యులు అని మనం అనుకుంటాం. కాబట్టి హెల్తీ ఫుడ్ ఇంట్లోనే వండుకు తినడానికి ట్రై చేద్దామండి.
చక్కగా
ఇక రెండవది, మన కోసం మన కుటుంబం కోసం చిన్న చిన్న ఎక్సర్సైజులు లాంటివి మనం మొదలుపెట్టామనుకోండి, మన పిల్లలు కూడా చక్కగా చేస్తారు. ఎక్సర్సైజెస్ రాకపోతే వాకింగ్ చేసుకోవచ్చు, యోగా చేయొచ్చు. ఇవన్నీ కష్టం అనుకుంటే కనీసం మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇలా మనం చేసే పనులు బట్టేనండి మన పిల్లలు కూడా మనల్ని చూసే నేర్చుకుంటారు కదా. ఇక మూడవది ముఖ్యంగా మనీ మేనేజ్మెంట్ విషయం అండి. ఏది పడితే అది కొనేసి ఇష్టం వచ్చినట్లు డబ్బును ఖర్చు పెట్టేసి ఇల్లంతా గత్తరగా గందరగోళంగా అక్కర్లేని వస్తువులతో నింపేసి వాటికి మళ్ళీ సేవ చేయలేక ఇంట్లో వాళ్ళ మీద విసుగ్గుని ఇవన్నీ అవసరమా అండి? కాబట్టి మనకున్నంతలో, మన చేతిలో ఉన్నంతలో, మనకి అవకాశం ఉన్నంత వరకు చక్కగా మన పనిని మనమే చేసుకుంటూ మన ఫుడ్ని మనమే ప్రిపేర్ చేసుకుందామండి. ఎందుకంటే ఈ మధ్యకాలం జొమాటోలు, స్విగ్గీలు ఇవి ఎక్కువైన తర్వాత చాలామంది ఈ ఫుడ్ యాప్స్ మీద ఎక్కువగా ఖర్చు పెట్టేస్తూ ఉన్నారండి. అది ఇంట్లో హౌస్ వైఫ్స్ కూడానండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి రూపాయిని ఖర్చు పెట్టాలండి. డబ్బులు వస్తున్నాయి కదా అని దుబారాగా ఖర్చు పెట్టేస్తే కనుక డబ్బులు లేనప్పుడు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. కాబట్టి ఒకసారి ఆలోచించుకొని మన చేతులలో ఉన్నటువంటి ఈ మూడు అవకాశాలని వదులుకోకుండా మనకి ఉన్నంతలో మనము మంచిగా హ్యాపీగా ఉంటూ మన కుటుంబాన్ని కూడా హ్యాపీగా చూసుకుందామండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.